హాయ్ హలో నమస్తే friends, welcome to my channel Cooking with Keerthi. ఈరోజు మన ఛానల్లో అదిరిపోయే ఫిష్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇంటికి సడన్గా చుట్టాలు వస్తారు. ఏమి కర్రీ వండాలో ఆలోచించే లోపే ఇంట్లో వాళ్ళు చేపలు తీసుకు చేతిలో పెడతారు. సో అలాంటప్పుడు కూర సరిగ్గా వస్తుందో రాదో అని టెన్షన్ వస్తుంది కదా. అలాంటప్పుడు టెన్షన్ లేకుండా మన ఛానల్లో పెట్టిన ఫిష్ కర్రీ వీడియో చూసి చేయండి. అందరూ ఫిదా అవ్వాల్సిందే, అంత బాగుంటుంది. ఈ చేపలో ఒక్క ముళ్ళు కూడా ఉండదు కాబట్టి చిన్నపిల్లలు కూడా పెట్టొచ్చు, చాలా ఇష్టంగా తింటారు. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ఇవి సముద్రం చేపలు. వీటి పేరు తెలిస్తే కామెంట్ చేయండి. వీటిని రెండు చేపలు తీసుకున్నాము. క్లీన్ చేయడం కొంచెం కష్టమే. వీటిని క్లీన్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేసి ఉప్పు నిమ్మరసంలో ఒకసారి క్లీన్ చేసి తీసుకోండి. ఈ చేప ముక్కల్లో one tablespoon salt, one tablespoon పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం వేసి చేప ముక్కలకి బాగా మసాజ్ చేసి అరగంట పక్కన పెట్టేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ యాడ్ చేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్క చేప ముక్కని వేసి ఫ్రై చేయండి. రెండు వైపులా కొంచెం క్రిస్పీగా ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ మిక్సీ జార్లో నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని అలాగే నాలుగు టమాటాలని ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసి వీటిని ఫైన్గా పేస్ట్ చేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక పాత్రను పెట్టి ఫిష్ని ఫ్రై చేసిన ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, గుప్పెడు కరివేపాకు, గ్రైండ్ చేసిన ఆనియన్ టమాటో పేస్ట్ వేసి మిక్స్ చేయండి. స్టవ్ని సిమ్లో పెట్టి టెన్ మినిట్స్ మగ్గనివ్వండి. తర్వాత బౌల్లో చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండుని వాటర్లో వేసి నానబెట్టి నెక్స్ట్ చిన్న మిక్సీ జార్లో ఇంచు అల్లం ముక్క, వెల్లుల్లి, one tablespoon whole garam masala, కొద్దిగా కొబ్బరి పొడి, వాటర్ వేసి ఫైన్గా పేస్ట్ చేయండి. పది నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా ఆనియన్స్లో నుంచి ఆయిల్ సెపరేట్ అవుతుంది. అందులో నాలుగైదు పచ్చిమిర్చి చిలికలు, one tablespoon salt, one tablespoon పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం వేసి మిక్స్ చేసి masala paste one tablespoon వేసి మిక్స్ చేసి ఇలా చేప ముక్కల్ని కర్రీలో సర్ది పెట్టండి. తరువాత వన్ గ్లాస్ ఆఫ్ వాటర్, ఇందాక నానబెట్టిన చింతపండు రసం వేయండి. మరి చింతపండు రసం ఎక్కువైతే అంతగా బాగోదండి, దీనికి కొంచెం తక్కువ ఉంటేనే బాగుంటుంది. ఒకసారి ఇలా పాత్రను క్లాత్తో పట్టుకుని అటు ఇటు తిప్పి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించండి. తర్వాత మిగిలిన మసాలా పేస్ట్ వేసి మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించి ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యాక కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన ఫిష్ కర్రీ రెడీ. ఈ కర్రీలో చేప ముక్క టేస్ట్ ఉందండి. అబ్బా చాలా అంటే చాలా బాగుందండి. మనకి టేస్ట్ ఎక్కడా దొరకదు, అంత బాగుంది. సో మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.